రాజమండ్రి గోదావరి గట్టున ఉన్న ఉమా మార్కండేయ స్వామి గుడి ఎదురుగా ఉన్న రేవును శివరాత్రి సందర్భంగా గోదావరి పరిరక్షణ సమితి సభ్యులచే రేవు ఒడ్డున నీటిలో ఉన్న పాచిని తొలగించి రేవును భక్తులు పుణ్యస్థానాలు ఆచరించడానికి వీలుగా శుభ్రం చేశారు. ఈ సందర్భంగా గోదావరి పరిరక్షణ సమితి అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా శివరాత్రి సందర్భంగా ఉమా మార్కండేయ స్వామి గుడి ఎదురుగా ఉన్న రేవుని శుభ్రం చేయడం జరిగిందని చెబుతూ ఎనిమిదవ తారీఖు మహాశివరాత్రి సందర్భంగా వేలాది మంది భక్తులు రాజమండ్రి చేరుకుని గోదావరి నదిలో పుణ్యస్నానాలు ఆచరించి రాజమండ్రిలో గల వివిధ దేవాలయాలను సందర్శించి పూజలు చేయించుకుని వారి గ్రామాలు ఇళ్లకు వెళ్తారని అన్నారు. ముఖ్యంగా గోదావరి నది గట్టు మీద ఉన్న ఉమా మార్కండేయ స్వామి, ఉమా కోటిలింగేశ్వర స్వామి గుడులు ఎంతో మహిమాన్వితమైనవని, అవి గోదావరిలో పుణ్యస్నానం ఆచరించితే కాశీకి వెళ్ళి గంగా నదిలో స్నానం చేసిన కాశీ విశ్వనాథుని దర్శించుకున్నంత పుణ్యమని భక్తులు భావిస్తారని, అందువల్ల గోదావరి ఘాట్లను రాజమహేంద్రి గోదావరి పరిరక్షణ సమితి సభ్యులు శుభ్రం చేస్తామని అన్నారు.
అంటే సెల్ పడిపోతే జాగ్రత్త చూసుకోండి. ఇదిగో ప్యాంట్లో పెట్టు, ప్యాంట్లో పెట్టుకోండి. అక్కడ అతని సెల్ ఉన్నాయి ఏమన్నా జోలు పెట్టుకున్నారు సార్, అది దొరకదండి మళ్ళీ.
దొరికితే ఉపయోగం ఏముందండి ఇంకా లోపల పడ్డాక.
ఇంకా ఎందుకంటే పైకంటే చూడండి, కెమెరా కెమెరా మీరు రామనారాయణ గారి దర్శనం అవ్వలేదు ఇవాళ.
వస్తారు, కొంచెం ఉంచండి. మొత్తం లాగేస్తే మళ్ళీ ఆయన వచ్చి ఏం చేస్తాడు?
తెలిసిందనమాట. వాళ్ళు తెస్తే రెడ్డి గారు తలుచుకుంటే అది కూడా అవుతుంది తొందరలో.
ఎక్కడ కట్టమంటారు? మన వాళ్ళందరూ వచ్చారా? ఓకే. ఈ నెల ఎనిమిదో తారీఖు మహాశివరాత్రి సందర్భంగా రాజమండ్రి నగరంలో ఉన్నటువంటి కోటిలింగాల రేవు, పుష్కరాల రేవు, మార్కండేయ స్వామి రేవు, గౌతమి ఘాట్ ఈ రేవులన్నింటినీ కూడా గోదావరి పరిరక్షణ సమితి చేత పరిరక్షించడం కోసం అని చెప్పి అన్నీ కూడా తిరిగి వాటిలో ఉన్నటువంటి చెత్తన, రేవుల్లో ఉన్నటువంటి పనికిరాని వస్తువులను అన్నింటినీ కూడా తీసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఉమా మార్కండేయ స్వామి గుడి దగ్గర ఇక్కడ చెత్త ఎత్తే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మన రాజమండ్రి నగరంలో ఉన్నటువంటి ఈ గోదావరి మరి దక్షిణ కాశీగా పేరొందింది. ఎవరైతే కాశీ వెళ్ళి గో అక్కడ గంగలో స్నానం చేయటానికి వీలు ఉండదో వాళ్ళు ఇక్కడ గోదావరిలో స్నానం చేస్తే గంగలో స్నానం చేసి కాశీ విశ్వేశ్వరుడిని దర్శించుకున్న పుణ్యం అంతా వస్తుందని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. అందువల్ల శివరాత్రికి ఇక్కడ వేలాది మంది భక్తులు వచ్చి ఇక్కడ గోదావరిలో స్నానం చేసి ఇక్కడ మార్కండేయ ఉమా మార్కండేయ స్వామి గుడిలో కానివ్వండి, కోటిలింగేశ్వర స్వామి గుడిలో, విశ్వేశ్వర స్వామి గుడిలోని కూడా దర్శనాలు చేసుకుని వాళ్ళ భక్తులందరూ కూడా మరి పుణ్యాన్ని పొందుతారు. మరి ఈ రేవులు శుభ్రంగా ఉంచవలసిన బాధ్యత రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ మీద, రాజమండ్రి పుర జనుల మీద కూడా ఉంది. యాక్చువల్గా కోటిలింగాల రేవు కానివ్వండి, పుష్కరాల రేవు కానివ్వండి, మరి పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం బాగానే శుద్ధి చేయడం జరిగింది. అన్ని రేవులన్నీ క్లీన్ చేశారు. కానీ ఏదైతే ఈ మార్కండేయ స్వామి గుడి రేవు ఉందో ఇది చాలా పవిత్రమైంది. ఎందుకంటే మార్కండేయ స్వామి గుడి అంటే మరి మన రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో పేరున్న గుడి. కానీ ఈ రేవు పరిస్థితి చూస్తే మీకు చాలా దౌర్భాగ్యంగా ఉంది. చూడండి చూడండి రేవు అంతా ఎల్లుండి శివరాత్రి అదంతా రేవులో చెత్త, అవతల పక్క నుంచి ఏమో రాజమండ్రిలో ఉన్నటువంటి చెత్త వచ్చే డ్రైన్ ఛానల్ ఆ పక్కన ఓపెన్ అయిపోయింది. ఆ డ్రైన్ ఛానల్ నుంచి రాజమండ్రిలో మురికి నీరు వస్తుంది. అలాగే బ్యాక్ సైడ్ ఇంకో ఛానల్ ఉంది. ఆ ఛానల్ నుంచి అవతల పక్క చందా సత్రం దగ్గర నుంచి వచ్చే డ్రైన్లో వచ్చేటువంటి ఈ డ్రైన్ అంతా కూడా, ఈ మురికి నీరు అంతా కూడా మరి ఇందులోకి రావడం జరుగుతుంది. ఇది ఎంతో పవిత్రమైనటువంటి మార్కండేయ స్వామి రేవు ఈవేళ ఇంత అపరిశుభ్రంగా ఈ విధంగా ఉండటం అనేది చాలా బాధాకరమైన విషయం. దీన్ని తక్షణం మరి మున్సిపల్ కమిషనర్ గారు కానివ్వండి, హెల్త్ ఆఫీసర్ గారు కానివ్వండి, వీళ్ళు దీన్ని శుభ్రం చేసి ఈ రేవుని ఎవరైతే స్నానాలు చేయడానికి వస్తారో వాళ్ళకి అనువుగా ఉండే విధంగా ఈ రేవుని మీరు ఇసుకేసి కంప్లీట్గా దీన్ని చేయవలసిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా కమిషనర్ గారిని, హెల్త్ ఆఫీసర్ గారిని, ఎంహెచ్ఓ గారిని కోరుతున్నాం. అదేవిధంగా మన
ఏ బాబు
మన రాజమండ్రి ఈ రేవుల్లో మరి వాటర్ లెవెల్ పెరగడం కోసం అని చెప్పి ఆల్రెడీ పొద్దుటి ఎంపీ గారితో ఎస్సీ గారు, ఇరిగేషన్ ఎస్సీ గారికి ఫోన్ చేయించడం జరిగింది. రేపు ఎల్లుండి ఈ రెండు రోజులు కూడా ధవళేశ్వరం ఆనకట్టకి సంబంధించినటువంటి ఏ అయితే గేట్లు ఉన్నాయో ఆ గేట్లు క్లోజ్ చేస్తున్నారు. ఆ గేట్లు క్లోజ్ చేయడం వల్ల ఇక్కడ మనకి రెండు మూడు అడుగులు వాటర్ లెవెల్ పెరుగుతుంది. పెరిగితే భక్తులకి సౌకర్యార్థంగా ఉండి ఈజీగా స్నానాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా యూనివర్సిటీ రిజిస్టర్ గారికి కూడా చెప్పడం జరిగింది. రాజమండ్రిలో ఉన్నటువంటి డిగ్రీ కాలేజీ ఎన్ఎస్ఎస్ స్టూడెంట్స్ అందరినీ కూడా మరి వేలాది మంది భక్తులు వస్తున్నారు కాబట్టి వాళ్ళకి వాలంటీర్లుగా పనిచేయడానికి అన్ని కాలేజీలకి ఎన్ఎస్ఎస్ యూనిట్లకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వమని చెప్పి చెప్పడం జరిగింది. దానికి మరి రిజిస్టర్ గారు, అక్కడ ఉన్నటువంటి ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్ శ్రీనివాసరావు గారు కూడా అన్ని కాలేజీలకి సర్క్యులర్ ఇచ్చి వాళ్ళ వాలంటీర్లుగా పనిచేస్తామని కూడా చెప్పడం జరిగింది. మరి గోదావరి పరిరక్షణ సమితిలో మన సభ్యులందరూ కూడా మన అప్పారావు గారు, బి అప్పారావు గారు, మన బలరామ నాయుడు గారు, మన ఈశ్వరరావు గారు, అలాగే మన ఎస్వి రెడ్డి గారు, మన అప్పారావు గారు, ఎల్వి ప్రసాద్ గారు, వీళ్ళందరూ కూడా మొత్తం అందరూ పొద్దుటి నుంచి కూడా ఇక్కడ రేవులు కంప్లీట్గా శుభ్రం చేయడం జరిగింది. మరి అలాగే శివరాత్రి వెళ్ళే వరకు కూడా ఈ రేవులన్నీ పర్యవేక్షణ చేసి శివరాత్రి వచ్చే భక్తులకి సౌకర్యార్థం అక్కడ కోటిలింగాల గుడి దగ్గర వాటర్ ట్యాంకుల దగ్గర ఆ తేతల కనికిరెడ్డి గారి యొక్క బస్ షెల్టర్ అని ఉంది. ఇదివరకు గతంలో నేను కట్టించాను. ఆ బస్ షెల్టర్లో పులిహోర ప్యాకెట్లు అలాగే వాటర్ ప్యాకెట్లు కూడా డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది వచ్చే భక్తులందరికీ కూడా. అలాగే రాజమండ్రిలో ఎవరికి ఏ విధమైనటువంటి అసౌకర్యాలు పొందినా ఈ శివరాత్రి వల్ల ఏమైనా ఇబ్బందులు ఉన్నా వాళ్ళందరూ సంప్రదించినట్లయితే వాళ్ళందరికీ కావాల్సిన ఏర్పాట్లన్నీ చేయడం జరుగుతుంది. మన
ఇది కిందకెట్టండి, మరీ పైకి.
రాజమండ్రి మహానగరంలో మరి మహాశివరాత్రి అనేది చాలా ఘనంగా జరుగుతుంది. ఎందుకంటే రాజమండ్రి అంటే దక్షిణ కాశీగా పేరు. ఇక్కడ గోదావరిలో స్నానం చేస్తే కాశీలో గంగానదిలో స్నానం చేసినట్టుగా భక్తులందరూ కూడా భావిస్తారు. అందు గురించి ఇక్కడ వేలాది మంది రాజమండ్రి సరౌండింగ్ విలేజెస్ నుంచి వేలాది మంది వచ్చి ఇక్కడ గోదావరిలో స్నానం చేసి మహాశివుడి యొక్క దర్శనం చేసుకుంటారు. మరి ఇక్కడ ఈ కోటిలింగాల రేవుకు సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లు, అలాగే ఇక్కడ క్లీనింగ్ అన్నీ కూడా అబ్జర్వ్ చేయడం జరిగింది. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం మరి క్లీనింగ్ విషయంలో కానీ అలాగే ఏర్పాట్ల విషయంలో కానీ కొంచెం బాగానే, కొంచెం లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరం బాగుందనే చెప్పాలి.
ఇలా చూడండి,
అలాగే పుష్కరాల రేవు వచ్చినట్లయితే
ఆయన ఇలా జరిగి ఆయన సేపు చూస్తున్నారు ఏంటి, ఇలా చూడండి సార్.
పుష్కరాల రేవుకి అక్కడ ఎన్టీఆర్ గారి కృష్ణుడి విగ్రహం దగ్గర నుంచి అవతల పక్క అంతా కూడా గోదావరిలో నాసు ఉంది. అదే విషయాన్ని హెల్త్ డిపార్ట్మెంట్ మన ఎంహెచ్ఓ గారికి చెప్తే నిన్న పడవల మీద మనుషులు పెట్టి అక్కడ నాచు అంతా కూడా తీయించడం కూడా జరిగింది. ఇంకా కోట్ మార్కండేయ స్వామి గుడి రేవుకి వచ్చినట్లయితే అక్కడ చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే అవతల వైపు ఒక ఛానల్ ఉంది ఘాటుకి, యువతల వైపు ఒక ఛానల్ ఉంది. ఈ రెండు ఛానల్స్ ద్వారా రాజమండ్రి నగరంలో ఉన్నటువంటి మురికి అంతా కూడా వచ్చి అక్కడ గోదావరిలో కలుస్తుంది. మార్కండేయ స్వామి గుడి అంటే ఆ రేవు చాలా పవిత్రమైనది. అందరూ కూడా చాలా భక్తులు వేలాది సంఖ్యలో అక్కడ కూడా వస్తారు. మరి ఈ ఛానల్స్ ద్వారా వచ్చే మురికిని ఆపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ఈ మురికిని క్లీన్ చేయడానికి డెడికేటెడ్ ఛానల్ పెట్టారు. అలాగే అక్కడ ఒక క్లీనింగ్ ప్లాంట్ కూడా అక్కడ హుకుంపేట దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. అయినా ఇంకా ప్లాంట్ ఎరక్షన్ అవ్వలేదు కాబట్టి ఆ మురికినంతా గోదావరిలోనే వదులుతున్నారు. మరి ఈ మహాశివరాత్రి సందర్భంగా రాజమండ్రి నగరంలో వచ్చే మురికిని ఆ రెండు ఛానల్స్ ద్వారా వచ్చే మురికిని ఆపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా అక్కడ రేవులో గోదావరిలో నాచు బాగా పట్టేసింది. ఆ నాచునంతా కూడా ఈవేళ పడవలు పెట్టాం. పడవలతోటి పల్లీలతోటి మొత్తం నాచు అంతా కూడా క్లీనింగ్ చేయడం జరుగుతుంది. మరి ఇక్కడ మనకి లెవెల్ చాలా తక్కువగా ఉంది, వాటర్ లెవెల్. మరి వాటర్ లెవెల్ పెరిగితేనే కానీ భక్తుల స్నానానికి ఇబ్బంది ఉంటుంది. అందు గురించి పొద్దుటేప్పుడు ఎంపీ గారు ఎస్సీ గారితో, ఇరిగేషన్ ఎస్సీ గారితో మాట్లాడారు. ఈ రెండు రోజులు కూడా ఆనకట్ట యొక్క గేట్లు క్లోజ్ చేసి మన గోదావరి ఇక్కడ లెవెలు అంటే కోటిలింగాలు కానివ్వండి, మార్కండేయ స్వామి గుడి దగ్గర కానివ్వండి, ఇక్కడ గోదావరి లెవెల్ పెరిగేలా కనీసం రెండు మూడు అడుగులు పెరగడానికి వీలుగా మరి ఆనకట్ట యొక్క లాకులు గేట్లన్నీ కూడా క్లోజ్ చేయడం కూడా జరుగుతుందని చెప్పి ఎస్సీ గారు, ఇరిగేషన్ ఎస్సీ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా రాజమండ్రిలో ఉన్నటువంటి డిగ్రీ కాలేజీలు అందరూ కూడా పిల్లలు, ఎన్ఎస్ఎస్ యూనిట్ పిల్లలు అందరూ కూడా ఈ మహాశివరాత్రి సందర్భంగా ఈ గోదావరి రేవుల దగ్గర ఎన్ఎస్ఎస్ వాలంటీర్లుగా పనిచేయాలని చెప్పి వాళ్ళందరికీ ఇన్స్ట్రక్షన్స్ పంపించమని చెప్పి నన్నయ్య యూనివర్సిటీ రిజిస్టర్ గారికి చెప్పడం జరిగింది. అక్కడ ఎన్ఎస్ఎస్ ఆఫీసర్గా ఉన్నటువంటి ఆయనకి కూడా మరి చెప్పడం జరిగింది. వాళ్ళు ఆల్రెడీ ఈ రోజు కానీ రేపు కానీ అన్ని కాలేజీలకి ఇన్స్ట్రక్షన్స్ పంపిస్తారు. రాజమండ్రిలో ఉన్న అన్ని degree college N S S unit students అందరూ కూడా ఈ రేవుల దగ్గర వాళ్ళంతా కూడా ఈ సోషల్ సర్వీస్ ఎన్ఎస్ఎస్ వాలంటీర్లుగా పనిచేయడం కూడా జరుగుతుంది. మరి ఈ రేపు కూడా కొంచెం జాగ్రత్త వహించి రేవులన్నీ కూడా శుభ్రంగా ఉండేలా చేయమని చెప్పి ఎంహెచ్ఓ గారిని కూడా కోరడం జరిగింది. అలాగే కమిషనర్ గారు కూడా ఉత్సాహంగానే చేస్తున్నారు. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా ఎక్కువ మంది, నాకు తెలిసి లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరం రెట్టింపు జనాభా వస్తారని నేను యాక్సెప్ట్ చేస్తున్నాను. ఎందుకంటే కరోనా గొడవలు అన్నీ పోయినాయి, అందరూ కూడా దైవభక్తులుగా మారిపోయారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఎక్కువ మంది వస్తారు. దానిలో అందరినీ కూడా కంట్రోలింగ్ కూడా చేయాలి. అందు గురించి ఈ ఏర్పాట్లన్నీ కూడా మరి రెండు రోజులు కూడా ఈ గోదావరి అంటనే తిరిగి గోదావరి పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఈ ఏర్పాట్లు కానీ.